మనం అసలు విషయాన్ని గ్రహించటంలా, అసలు క్రీస్తు ప్రభు యొక్క హృదయాన్ని పట్టుకోకుండా ఆయన మాటలను పట్టుకుంటే ఉపయోగం లేదు. ఆయన కుడి చెంప మీద కొడితే ఎడమ చెంప చూపిమన్న ఆ మాటని మాత్రం పట్టుకుంటే కొన్నిసార్లు చూపిస్తాం, నాలుగోసారికి ఏమంటాం, మనం కూడా చొక్కా పెట్టుకుని నాలుగు బీగుతాం, ఎంతసేపు ఎంతసేపు కొడతావు రా అని. కానీ నీకు ఒక నిరీక్షణ ఉందనుకో, నీకు ఒక నిరీక్షణ ఉందనుకో, ఈ వ్యక్తి నన్ను కొడతా ఉంటుంటే రేపటి రోజు నీ వ్యక్తిని నేను మార్చుకున్నాను అనుకో, ఈ వ్యక్తి చేయి పట్టుకునే పరలోక రాజ్యంలో ప్రభు యొక్క సింహాసనం ఎదుట నేను నిలబడతాను. ఆకాశంలో జ్యోతుల వలె వారు వెలుగుదురు, ఎందరైతే క్రీస్తు వైపు మనుషులను త్రిప్పుదురు. హల్లెలూయా. ప్రభా ఇదిగో నా శరీరంలో శ్రమపడి నేను ఒక వ్యక్తిని, ఒక ఆత్మని భూమి మీద కన్నాను, నా శ్రమల చేత ఒకరిని సంపాదించుకున్నాను. ప్రతి ఒక్క విశ్వాసి ప్రసవ వేదన పడాలంట. ప్రసవ వేదన పడనటువంటి సంఘము విశ్వాసులు గొడ్రాలు సంఘం, గొడ్డుపోతు సంఘం.